Welcome Sri Dharmasastha Ayyappa Creations channel. So guys, ఈరోజు వచ్చేసి మనకి క్లచ్ మూమెంట్ ఎలా ఇవ్వాలి బండి ఆగిపోకుండా అన్న దాని మీద మనం ఒకసారి బండి స్టార్ట్ చేసి అలాగే మూమెంట్ ఇచ్చి ఒకసారి చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి మనకి స్టార్టింగ్ మూమెంట్ ఎలా ఇవ్వాలా, సో ఏవేవి ఆన్లో పెట్టుకోవాలా మెయిన్ వచ్చేసి, ఓకేనా. సో స్టార్టింగ్ మూమెంట్లో మనం ఏమేమి చూసుకోవాలా, బైక్లో అంటే సారీ కార్లో హ్యాండ్ బ్రేక్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా, నెక్స్ట్ వచ్చేసి గేర్ ఏ గేర్లో ఉంది లేదా న్యూట్రల్లో ఉందా, క్లచ్ మూమెంట్ ఎలా ఇవ్వాలని చెప్పేసి. సో స్టార్టింగ్ నుంచి మనము బండి మూమెంట్ వరకు ఏమేమి చూసుకోవాలని చెప్పేసి నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా లేదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే వచ్చేసి కార్కి సంబంధించి ఇంకా ఇప్పటి నుంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరు కార్ లెర్నింగ్ గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటే సో డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వచ్చేసి ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే, సో చాలామంది కూడా బండి స్టార్ట్ చేసి ముందుకు మూమెంట్ ఇచ్చేటప్పుడు అంటే బండి కారు కదిలిచ్చేటప్పుడు కూడా చాలామందికి బండి ఆగిపోవడం అనేది జరుగుతుంది. సో అలా ఎందుకు ఆగిపోతుందంటే మనము క్లచ్ తొక్కి బండి స్టార్ట్ చేసి ఫస్ట్ గేర్ వేసిన తర్వాత మనం క్లచ్ ఇడిపించే మూమెంట్ అనమాట. ఈ క్లచ్ వచ్చేసి మనం 100% ఇడిపిస్తాం అనుకోండి, 100లో ఒక 50, 60, 70% వరకు అనేది మనం క్లచ్ ఇడిపించినా సరే బండి మూవ్ అవ్వదు ముందుకు, ఓకేనా. మిగతా 40, 30% క్లచ్ మూమెంట్ ఏదైతే ఫైనల్గా ఉంటుందో ఇడిపించేది, సో ఆ ఒక 30, 40 మూమెంట్లో పర్సంటేజ్ మూమెంట్లోనే మనకు బండి అనేది ముందుకు పోతుంది. మనం ఏం చేస్తుంటామంటే ఈ 70% ఇడిపించినాం కదా క్లచ్, ఇంకా కదలలేదు, రిమైనింగ్ ఇడిపిస్తున్నాము, ఇంక బండి ముందు కదులుతుందని చెప్పేసి మీకు 20% అయితే ఫాస్ట్గా ఇడిపించేస్తాం, అంటే క్లచ్ ఫాస్ట్గా అనేది వదిలిపెడతాం. సో అలా వదిలిపెట్టడం వల్ల బండి అనేది ఆగిపోతుంది. సో అట్లా కాదండి, సో కంప్లీట్గా బండి ముందుకు మూవ్ అయ్యేంత వరకు కూడా, ఓకేనా, బండి ముందుకు మూవ్ అయ్యేంత వరకు కూడా మనమైతే క్లచ్ను నిదానంగానే ఇడిపించాలి. అది ఏ విధంగా ఇడిపించాలని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాము. సో బండి వచ్చేసి ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. సో క్లచ్ తొక్కేసి స్టార్ట్ చేస్తున్నాను, చూడండి మీకు కూడా చూపిస్తాను. ఓకే గైస్, సో క్లచ్ తొక్కాను, బండి స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి చూడండి మీకు కనబడుతుంది కదా, ఇప్పుడు వచ్చేసి క్లచ్ నేను ఆల్రెడీ తొక్కి పట్టుకొని స్టార్ట్ చేశాను. ఇప్పుడు మనం ఫస్ట్ గేర్ వేద్దాం. సో ఫస్ట్ గేర్ కంటే ముందర మనం ఏం చూసుకోవాలా, బండి స్టార్ట్ చేసాం కదా, బండి స్టార్ట్ చేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ తీయాలా. సో హ్యాండ్ బ్రేక్ తీయాలంటే ఇక్కడ మీరు చూడండి, కొంచెం పైకి లాగి బటన్ని ప్రెస్ చేసి కిందికి దించాల. ఒకవేళ హ్యాండ్ బ్రేక్ వేయాలి అంటే ఈ బటన్ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇట్లా లాగేస్తే పైకి వచ్చేస్తుంది, ఓకేనా. పూర్తిగా దించేస్తాం. పూర్తిగా దించేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ గేర్ వేయాలి, ఓకేనా. ఫస్ట్ గేర్ వేసాం. ఇప్పుడు బండి స్టార్టింగ్ మూమెంట్ ఎలా ఇవ్వాలో, క్లచ్ ఎలా ఇడిపిస్తున్నామో చూడండి. నేను బొట్టనవేలు మీద పెట్టి చూపిస్తాను మీకు.
ఓకే ఓకే గాయ్స్, చూడండి ఒకసారి ఎంత స్లోగా ఏడిపిస్తున్నానని చెప్పేసి. మీరు బండిలో ఇంజన్ సౌండ్ కూడా వినొచ్చు. ఇంత ఏడిపించిన గాయ్స్. సో ఇప్పటికీ బండి మూమెంట్ అయితే లేదు, ఇప్పుడు మూమెంట్ ఉంది. ఓకేనా, లైట్గా ఇప్పుడు వచ్చేసి లైట్గా మూవ్ అవుతుంది. స్టీరింగ్ కూడా తిప్పుతున్నా చూడండి. సో ఈ మూమెంట్ అనేది మనం ఇవ్వాలన్నమాట. ఓకేనా, ఈ మూమెంట్ ఇచ్చిన తర్వాత మనకు బండి అయితే స్టార్ట్ అవుతుంది. సో బండి ఆపాలి అనుకుంటే సో బ్రేక్ తొక్కి, ఓకే, బ్రేక్ తొక్కేసి తర్వాత వచ్చేసి క్లచ్ తొక్కుతాం. దీని తర్వాత వచ్చేసి గేర్లో ఉంది కదా, ఈ గేర్లో ఉన్నదాన్ని న్యూట్రల్ చేస్తాం. ఓకే, న్యూట్రల్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ బ్రేక్ వేయాలంటే ఏం చెప్పినా ఇందాక ఈ బటన్ అనేది పట్టుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ పైకి లాగితే హ్యాండ్ బ్రేక్ ఆన్ అవుతుంది. సో ఇప్పుడు క్లచ్ మరియు బ్రేకుల మీద కాల్ తీసేసినాను. సో మనకు కార్ మూమెంట్ అనేది ఇలా ఉంటుంది. సో దీని తర్వాత వచ్చేసి ఇంకా మనం గేర్ ఒక్కొక్కటి పెంచుకుంటూ పోవడమే. ఓకేనా, సో వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికిందని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye bye. Jai Hind all.